Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఇడ్లీ పిండితో ఊతప్పం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్లో ఇడ్లీ పిండి, మిగిలిన ఇడ్లీ పిండి అయినా తీసుకోవచ్చు, లెఫ్ట్ ఓవర్ దన్నా ఫ్రెష్ దన్నా తీసుకోవచ్చు, ఏదన్నా బాగుంటుంది. ఇడ్లీ పిండిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కారం వేసుకోవాలి, ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు ఇది స్కిప్ చేయొచ్చు కారం వద్దంటే, ఎలాగ మనం పచ్చిమిరపకాయలు కూడా వేస్తాము. ఇప్పుడు ఇందులో జీలకర్ర వేసుకోవాలి, కలర్ కూడా వస్తుందని కారం వేసాను కొద్దిగా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కట్ చేసినవి ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినవి ఒక రెండు వేసుకోవాలి. ఇందులో టమాటా ముక్కలు కూడా కట్ చేసినవి వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు, అట్లాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి, రెండు చిటికెలు వేసుకోండి అంతే. టూ పించెస్ నుంచి త్రీ పించెస్ వేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ ఒక రెండు టీ స్పూన్స్ అట్లా వేసుకోండి. బ్యాటర్ చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. మరి పలచగా చేయకూడదు, చిక్కగానే ఉండాలి కొంచెం. బ్యాటర్ ఇట్లా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం ఇప్పుడు స్టవ్ మీద చిన్న ఇట్లాంటి కడాయి లాంటి చిన్నది పెట్టుకొని అది వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం రెడీగా ఉంచిన ఈ ఊతప్పం బ్యాటర్ ఇందులో వేసేసుకోవాలి. ఇది కొంచెం మందంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి కొన్ని టమాటా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా పైనుంచి వేసుకోండి. ఇది సిమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ టమాటా కొత్తిమీర వేసిన తర్వాత పైనుంచి క్యారెట్ కూడా గ్రేట్ చేసి వేసుకోవాలి. క్యారెట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర లేకపోతే కనుక స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. కానీ నేను వేస్తున్నాను క్యారెట్.
క్యారెట్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా పైనుంచి స్ప్రింకిల్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ సైడ్స్ నుంచి వేసి మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి ఇది. ఇప్పుడు ఇది రెండో వైపు కూడా ఇట్లాగా ఫ్లిప్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కుక్ చేసుకోవాలి. జాగ్రత్తగా తిప్పాలి, ఇది చూసుకొని ఫ్లిప్ చేసుకోండి. సైడ్స్ నుంచి ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ రెండో వైపు కూడా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇది కుక్ అయిపోయిన తర్వాత వేరే మన సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇది చాలా బాగుంటుందండి. మీరు ఇట్లాంటి కడాయి లేకపోతే కనుక మామూలు కళాయి ఉన్నా సరే వేసుకోండి, దాన్ని బట్టి షేప్ వస్తుంది. నాకైతే ఇట్లా ఇది రొట్టె మాదిరి వచ్చింది, కేక్ లాగా. ఇందులో చాలా టేస్టీ బ్రేక్ఫాస్ట్ తయారైపోయింది. దీన్ని ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.